గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియో జాగ్రత్తగా వినండి, మధ్యలో ఆపకుండా వినండి. పూర్తిగా వింటే మీకు అర్థమవుతుంది కదా. నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? Okay, praise lord. అందరికీ మాటలు మనము స్టార్ట్ చేసుకుందాం. వాటన్నిటి నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. వేటన్నిటి నుంచి అంటే ఉపద్రవం నుంచి, కష్టాల నుంచి, శ్రమ నుంచి దేవుడు తప్పించేటువంటి మహాగణుడు, మహాదేవుడు మన దేవుడు కదా. కాబట్టి మాటలు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఏమేమి మాట్లాడబోతున్నాడో ఈరోజు జాగ్రత్తగా విందాం. సరేనా? సరే, ఓకే, ప్రైజ్ లార్డ్. సంఖ్యాకాండము 18వ అధ్యాయము 29వ వచనం. 29వ వచనం. మీకు ఇయ్యబడు వాటన్నిటిలో ప్రశస్తమైన దానిలో నుండి యెహోవాకు ప్రతిష్ఠించు ప్రతి అర్పణను, అనగా దాని ప్రతిష్ట భాగమును దానిలో నుండి ప్రతిష్ఠింపవలెను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మనకు అనుగ్రహించేటువంటి వాటిలో నుంచి దేవునికి ప్రశస్తమైన దానిని ఇవ్వాలని మొదటిగా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే మనము అనుకుంటూ ఉంటాము కొన్నిసార్లు, మనమే కదా జ్ఞానంతోనూ తెలివితోనూ మంచిగా ఉద్యోగమును వ్యాపారాలైనా పనులైనా చేసుకుంటున్నామని చాలామంది అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అనుగ్రహిస్తున్నాడు అన్న సంగతి మనకి తెలియదు. కాబట్టే మనము కొన్ని విషయాల్లో దేవునికి దూరం అవుతూ ఉంటున్నాము. దేవుడు చెప్పిన క్రైస్తవులు అందరికీ, దేవుడు నమ్మిన బిడ్డలకు దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే, దేవుడు అనుగ్రహించినటువంటి వాటిలో ప్రశస్తమైన వాటిని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ ప్రశస్తమైన వాటిలోనే దేవునికి ఇమ్మని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే దేవుడు అనేకమైనటువంటి శ్రమలో నుంచి కూడా మనల్ని తప్పిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 34వ వచనము, మీ దేవుడైన యెహోవా ఐగుప్తులో మా కనుల ఎదుట చేసిన వాటి అన్నిటి చొప్పున నీ ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ యుద్ధములతోనూ బహుబలముతోనూ చాచిన చేతితోనూ మహాభయంకర కార్యములతోనూ ఎప్పుడైనను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకొన ప్రయత్నము చేసెనా? ఎవరైనా చేశారా? మీ దేవుడైన యెహోవా ఐగుప్తులో మా కనుల ఎదుట చేసినటువంటి గొప్ప కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు ఎవరైనా ఏ దేవుడైనా మీకు చేసినా చెయ్యలేదు. దేవుడు యెహోవా మన ప్రభు అయిన దేవుడే ఈ కార్యములు చేశాడు కదా. అక్కడ అదే వివరిస్తూ చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనా శోధనలతోనూ సూచక్రియలతోనూ మిమ్మల్ని ఎవరినైనా ఒకరిని శోధించి ఒకరికి సూచక్రియలు తెలియపరిచి ఈయన దేవుడు, ఈయన వారికి ప్రజలకు తోడై ఉన్నాడు, అమ్మో వీళ్ళ జోలికి పోకూడదు, వారికి దేవుడు తోడై ఉన్నాడు కనుక వారిని మనం ఏమీ చేయలేము అనేటువంటి భయం పుట్టించి వాళ్ళకి వణుకు పుట్టించి ఎవరైనా మిమ్మల్ని తప్పించినా ఎవరైనా మిమ్మల్ని కాపాడినా, కాబట్టి ఆ మన దేవుడు ఇలాంటి శ్రమలు వచ్చినప్పుడు మనల్ని కాపాడుతున్నాడా లేదా, శ్రమలు మనకు వచ్చినప్పుడు, ఉపద్రవములు మనకు వచ్చినప్పుడు, రోగాలు సమస్యలు వచ్చినప్పుడు కాపాడుతున్నాడా లేదా, కాపాడి మనల్ని రక్షించారా, ఎవరైనా ఉన్నారా అలాంటి వారు, మా కను ఎదుట మీ దేవుడు చేసినటువంటి ఎవరైనా చేశారా అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం కదా. మీ దేవుడు ఎప్పుడు ఎవరికైనా అలా చేశారా అని చెప్పేసి చెయ్యలేదు కదా. కాబట్టి మన దేవుడు మన పట్ల చేసినటువంటి దానికి మనం ఎప్పుడు కృతజ్ఞత కలిగి దేవునికి విధేయతలై విధేయత వినయ భావం కలిగి దేవునితో మనము సాహసం కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క మహత్కార్యాన్ని మనము చూడగలుగుతూ ఉంటాం. అపొస్తలుల పౌలు కూడా అపొస్తలుల పౌలులో అపొస్తల కార్యాలు 12వ అధ్యాయంలో 12వ అధ్యాయము 11వ వచనం, పేతురుకు తెలివచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజల నాకు చెయ్యనుద్దేశించిన వాటి అన్నిటి చొప్పున వాటి అన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియననేను తెలుసుకొనేను. ఇప్పుడు పేతురు తెలుసుకుని వాటి అన్నిటి నుంచి, యూదులలో నుంచి, శ్రమలో నుంచి, వాటి అన్నిటి నుంచి నన్ను తప్పించిన దేవుడు మన ప్రభువే అని చెప్పేసి అక్కడ చెల్లిస్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అంటే, యాకోబును యోహానును పట్టుకుని యోహానును యాకోబును పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఆ యాకోబును యోహాను పేతురు కూడా ఉన్నాడు. ఆ పేతురును కూడా బంధించి చెరసాలలో వేశారు. యాకోబునైతే ఖడ్గంతో చంపినట్టుగా మనం చూస్తాము. యాకోబుని చంపిన తర్వాత పేతురుని తీసుకెళ్ళి జైలు వేస్తారు.
చెరసాలలో వేసిన తర్వాత ఆయనకు పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురు చెరసాలలో ఉన్నప్పుడు బంట్రోతులు ఇద్దరు అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు పడుకుని ఉన్నప్పుడు మధ్యలో పేతురు ఉన్నాడు. మధ్యలో పేతురు ఉన్నప్పుడు దూత వెళ్ళి పేతురుని లేపి, నువ్వు లేచి చెప్పులు తొడుక్కోమని చెప్పి ఆయనను బయటకు తీసుకొచ్చినట్టు చూస్తాం. తీసుకొచ్చిన తర్వాత ఆయనకు కళ అని చెప్పేసి ఇదేదో దర్శనము కళ అనుకుంటున్నప్పటికీ ఆయన ఒక్కసారి ఆయన కనపడకుండా దూరం వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పేతురుకు తెలివి వచ్చిందంట. అప్పటి వరకు కూడా తెలివి రాలేదు. వచ్చిన తర్వాత అంటున్నాడు, ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలను నాకు చెయ్యనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను. ఇప్పుడు నిజంగా ఆయనకు తెలుసుకున్నాడట. ఇంతకాలము కూడా ఈ శోధన నుంచి, శ్రమ నుంచి మనం అనుకుంటున్నాం కొన్నిసార్లు దేవుడు నమ్మి మనకి ఏం చేసిండు దేవుడు, అవి ఏవో మాట్లాడుతుంటాం కదా, అది చాలా పొరపాటు అండి. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతున్నాడు. ఎంతోమంది ఎన్నో రోగాలతోటి, ఉగ్రతలతోటి, వానలతో, అనేకమైన ప్రచండ వర్షాలతోటి ఎంతోమంది చనిపోతున్నారు. యాక్సిడెంట్లో చనిపోతున్నారు. చాలా ఘోరాలు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని ఇబ్బందులు మనకి తెలియకుండా వస్తున్న వాటి అన్నిటి నుంచి కూడా దేవుడు మనల్ని తప్పిస్తున్నాడు అని ఖచ్చితంగా ఆ పేతురు తెలుసున్నట్టు మనం కూడా ఒకనాడు తెలుసుకోవాలా, తెలుసుకుంటామని కూడా నేను ఖచ్చితంగా చదివిస్తున్నాను. అలాగే ఇంకొక వాక్యాన్ని కూడా మనము ధ్యానం చేసుకుందాము. తిమోతి రాసిన పత్రిక 2వ తిమోతి 3వ అధ్యాయము 11వ వచనం. తిమోతికి రాసిన పత్రిక అంతియొకయ చూద్దాం. అంతియొకయ, ఈకోనియా, లూస్త్రి అను పట్టణములలో నాకు కలిగినన్నిటి హింసలను ఉపద్రవ్యములను తెలుసుకొనిన వాడినై నన్ను వెంబడించితివి, అట్టి హింసలు సహించితిని కానీ వాటి అన్నిటి నుండి ప్రభువే నన్ను తప్పించెను, ప్రభువే నన్ను కాపాడెను. హింసలు శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు కలిగినప్పుడు మన ప్రభువే మనల్ని తప్పిస్తాడు. కానీ ప్రజలు కొంతమంది స్వార్థపరులు ఉంటారు. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బెంకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనుగ్రహరితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జనద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్విందులు, దేవుని కంటే సుఖ అనుభవములను ఎక్కువగా అనుభవించేవారు. పైకి భక్తి వలె వారిగా కనబడుతూ ఉంటారు, కానీ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించి వారై ఉందురు, ఆశ్రయించిన వారై ఉందరు. ఇట్టి వాటికి విముఖుడై ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. వీటన్నిటికీ కూడా మనము దూరంగా, విముఖుడు అంటే దూరంగా ఉండాలా. వీటిని అన్నిటి నుంచి మనము దూరంగా వెళ్ళి దూరంగా నిలబడి ఉండాలా కదా. వాటిని అన్నిటిలో మనము ఎలాంటి ఉపద్రవం వచ్చినా, శ్రమలు వచ్చినా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు కనుక, మనకు ఆశ్రయిస్తున్నాడు కనుక మనము దేవునికి ఏమి చేస్తున్నాం అనేది ప్రాముఖ్యం. అందుకే ఆయన అనుగ్రహించేటువంటి ప్రశస్తమైన అనుగ్రహిస్తున్నాడు. ప్రశస్తమైన వాటిలోనే దేవునికి మనం ఇస్తూ, దేవునితో మనము సావాసం చేస్తూ ఘనపరుస్తూ ఉంటున్నాం కనుక దేవుడు ఎప్పుడు మనల్ని కాపాడుతూ రక్షించుకుంటూ వస్తున్నాడు కదా. అలాగా మనమందరము కూడి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టుకుని ప్రతి ఒక్కరము కూడా ఈ యొక్క దేవుడు చెప్పిన ఒక మాటకు లోబడి నడుచుకున్న యెడల దేవుని మహాకృప మన కాపుదలను నడిపిస్తుంది కదా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు పరలోకపు తండ్రి అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకొనును గాక. ఆమేన్, ఆమేన్.